ప్రపంచ దేశాలు భారతదేశాన్ని ఎంతగానో విశ్వసిస్తున్నాయని, అదే మన బలమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్ఘాటించారు. మన స్వదేశీ కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ విశిష్టంగా ఉండాలని చెప్పారు. సమాజ పురోగతి కోసం కృత్రిమ మేధను ఉపయోగించుకోవాలని స్పష్టం చేశారు. డేటా గోప్యత సూత్రాలు పాటిస్తూ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా పనిచేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ రూపొందించాలని సూచించారు. అదే సమయంలో నైతికతను దృష్టిలో పెట్టుకోవాలని అన్నారు. స్థానిక, స్వదేశీ కంటెంట్కు విశేషమైన ప్రాచుర్యం కల్పించాలని పేర్కొన్నారు. ప్రాంతీయ భాషలను పరిపుష్టం చేయడానికి ఏఐ అనేది చక్కటి వేదిక అని ఉద్ఘాటించారు. ఇండియా ఏఐ ఇంపాక్ట్ సదస్సు 2026 త్వరలో జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ నేతృత్వంలో ఇండియన్ ఏఐ స్టార్టప్ రౌండ్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఏఐ రంగంలో భారత్ గ్లోబల్ లీడర్గా ఎదగాలని, ఆ దిశగా ఇప్పటి నుంచి అంకిత భావంతో కృషి చేయాలని స్టార్టప్లకు పిలుపునిచ్చారు.